హలో అండి, అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈ వీడియో జాబ్ హోల్డర్స్కి, అలానే ఇంట్లో చిన్నపిల్లలు ఉంటూ ఉంటారు కదా, రేపు మార్నింగ్ లేచి వాళ్ళని చూసుకుంటూ ఇంట్లో పనులు చేసుకోవాలంటే చాలా కష్టంగా ఉంటుంది, ముఖ్యంగా వాళ్ళ కోసం. అలానే ఇంట్లో పనులు టైంకి అయిపోవాలి, ఇంట్లో ఉండి ఏదో ఒక వర్క్ చేసుకుంటూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళ కోసం, ముఖ్యంగా నా కోసం ఈ పనులు చేసుకుంటూ ఈ వీడియో అనేది షూట్ చేశాను. నైట్ 8:30 to 10:30 కంప్లీట్గా ఈ పనులు చేసేసుకుంటే రేపు మార్నింగ్ ఎంతో ఫ్రీగా ఉండొచ్చు. గట్టిగా చెప్పాలంటే మనం ఫోన్ చూసే టైం ఉంటుంది చూసారా, ఆ టైంలో ఈ పనులన్నీ కంప్లీట్ చేసుకోవచ్చు. అలానే మీలో చాలామంది నన్ను అడుగుతున్నారు, అక్క మీరు ఏదైనా జాబ్ చేస్తారా, లేదా మీరు చక్కగా జాబ్ చేయొచ్చు. కానీ నేనైతే కనుక జాబ్ చేస్తున్నానండి, అది కూడా early 3 months మాత్రమే. మార్చి టు మే వరకే నేను జాబ్ అనేది చేస్తాను. నేను చేసే జాబ్ ఏంటో మీతో నేను నెక్స్ట్ వీడియోస్లో కూడా షేర్ చేసుకుంటాను. అదే కాక నేను ఇంట్లో ఉండి ఇన్ని పనులు చేసుకుంటూ, అలానే ట్యూషన్ రన్ చేస్తూ, యూట్యూబ్ రన్ చేస్తూ ఇయర్లీ 3 months job చేస్తున్నానంటే పనులన్నీ బద్ధకం లేకుండా కరెక్ట్ టైంకి పక్కా ప్లానింగ్గా పనులు చేసుకుంటాను కాబట్టి ఇవన్నీ చేసుకోగలుగుతున్నాను. అన్నిటికంటే ముఖ్యంగా మంచి హెల్తీ ఫుడ్ తీసుకుంటాను. ఇక మార్చ్ మంత్ వస్తుంది అంటే పిల్లలకి ఈవినింగ్ నేను స్నాక్స్ చేయనండి. వాళ్ళకి అంటే స్కూల్ నుంచి వచ్చేప్పటికి 5:30 అవుతుంది కదా, 6 కల్లా వాళ్ళకి చక్కగా అన్నం వండేసేసి కర్రీ చేసేసి వాళ్ళకి 6కే భోజనం అనేది పెట్టేస్తాను. పిల్లలైతే కనుక ఇప్పుడు భోజనం చేసేసారు. అంటే నేను ఈ పని స్టార్ట్ చేసింది 8:30 కదా, వాళ్ళు 6కే భోజనం చేసేసారు. ఇప్పుడైతే కనుక వర్క్స్ చేసుకుంటున్నారు. మేము కూడా 8:30 కల్లా భోజనం చేసేసి ఆ గిన్నెలు మొత్తం కడిగేసేసి ముందు స్టాండ్లో పెట్టేసుకున్నాను. తర్వాత రేపు మార్నింగ్కి ఏం కర్రీస్ కావాలో ఇప్పుడే నేను అవి తీసేసి శుభ్రంగా కడిగి కట్ చేసేద్దామని చెప్పేసి ఇవైతే కనుక సాల్ట్ వేసేసి అలా ఉంచేసాను. రేపు మార్నింగ్ నేను ఇంట్లో ఉండను కాబట్టి వాషింగ్ మిషన్లో బట్టలు వేసి ఆరేయాలంటే కుదరదు కాబట్టి ఈరోజు నైటే వాషింగ్ మిషన్లో బట్టలు వేసేస్తున్నాను. ఒక్క 45 మినిట్స్లో ఈ బట్టలు అయిపోతాయి కదా, నేను పడుకునేటప్పటికి కంప్లీట్ అయిపోతాయి కాబట్టి అప్పుడు ఆరేయచ్చులే అని చెప్పేసి ఇప్పుడైతే కనుక వాషింగ్ మిషన్ అనేది ఆన్ చేసేస్తున్నాను. అంటే రేపు మార్నింగ్ నేను రేపు ఈవినింగ్ నేను 4 కల్లా వచ్చేస్తాను. వచ్చినప్పుడు ఈ బట్టలు తీసి ఫోల్డ్ చేస్తే మాత్రం అంతవరకు పని అనేది కంప్లీట్ అయిపోతుంది. మన ఫ్యామిలీ మెంబర్ ఒకరు ఎల్కేజీ వాళ్ళకి స్టడీస్లో ఎలాంటి కేర్ తీసుకుంటారు, మీరు ఎలాంటి టిప్స్ని ఫాలో అవుతారని చెప్పేసి. టిప్స్ ఏం కాదండి, వాళ్ళకి వర్క్స్ కూడా చాలా తక్కువ ఉంటాయి కదా, ముందు హోంవర్క్స్ అనేవి నేను చేపించేస్తాను ఓన్గా, వాళ్ళతో చెయ్యి కూడా పట్టుకోకుండా ఓన్గానే రాయిస్తాను. రాసే ప్రతి లెటరు లైన్కి టచ్ అవుతుందా, నీట్గా రాస్తున్నారా లేదా చూడాలి. వాళ్ళు ఎన్నిసార్లు తప్పులు చేసినా సరే, ఎన్నిసార్లు తప్పులు రాసినా సరే మనం అంతే ఓపికగా దాన్ని రఫ్ చేసి వాళ్ళతో కరెక్ట్గా లైన్స్కి టచ్ అయ్యేటట్టుగా లెటర్స్ రాపించాలి. తర్వాత ట్యూషన్కి ఒక వర్క్ బుక్ అనేది పెట్టేసేసి, అంటే ఒక రఫ్ నోట్స్ అని పెట్టేసేసి స్కూల్లో ఇచ్చిన వర్క్ని మళ్ళీ మనం రిటర్న్ వర్క్ అనేది వాళ్ళకి ఇవ్వాలి. తర్వాత వాళ్ళు రాసే ప్రతి లెటరు స్పెల్ చేసుకుంటూ రాయాలి. వాళ్ళు ఆ లెటర్ని ఐడెంటిఫై చేసేటట్టుగా మనం చూస్తే వాళ్ళకి కరెక్ట్గా సరిపోతుంది. ఇంకా ఇప్పుడైతే కనుక మీ డౌట్ క్లియర్ అయింది అనుకుంటున్నాను. ఇందాక 6కే పిల్లల లంచ్ బాక్సెస్ అన్నీ శుభ్రంగా క్లీన్ చేసేసి పక్కన పెట్టేసాను. ఇవైతే కనుక ఆరిపోయినాయి. అలానే బెండకాయలు కూడా కొద్దిగా తడిగా ఉన్నాయి కదా, ఇవి ఆరేలోపు రేపు మార్నింగ్ పిల్లలు స్కూల్ డ్రెస్సులు ఐరన్ చేద్దాము అని చెప్పేసి ఇప్పుడు ఆ పని అయితే కనుక స్టార్ట్ చేస్తున్నాను. పనుల్లో ఎంత అనుభవం ఉన్నా సరే ఆ పనిని మాత్రం చాలా శ్రద్ధగా చేయాలండి, అది నెగ్లెక్ట్ చేసి చేయకూడదు. ఇప్పుడు నాకు అదే జరిగింది. ఒక పక్క వీడియో తీసుకుంటూ ఈ ప్యాంటు మీద ఐరన్ బాక్స్ పెట్టేసా కదా, కొద్దిగా అంటే కాలినట్టుగా మరకపడింది. ఇప్పుడు ఈ ప్యాంటుని అయితే కనుక సైలెంట్గా ఇలా ఐరన్ చేసి అయితే పెట్టేస్తాను. పెద్దగా ఏమీ అనరు కానీ రేపు మార్నింగ్ చూసుకోవచ్చులా, డిస్కషన్ ఎందుకు అని చెప్పేసి ఇప్పుడైతే కనుక ఈ ప్యాంట్ ఐరన్ చేసి పెట్టేస్తున్నాను. అయినా సరే చిన్న మరకే పడింది కదా, రేపు మార్నింగ్ ఏదైనా సోప్తో కానీ లేదా లెమన్తో కానీ రఫ్ చేస్తే పోతుందేమో చూడాలి. ఇప్పుడైతే కనుక రేపు మార్నింగ్ వేసుకోవడానికి పిల్లల బట్టలు అలానే మావారి బట్టలు ఐరన్ చేసేసి పెట్టేసుకుంటున్నాను. తర్వాత మన ఫ్యామిలీ మెంబర్ అక్క మేము కొత్త ఐరన్ బాక్స్ తీసుకున్నాము, ఐరన్ చేసేటప్పుడు ఏమైనా టిప్స్ ఉంటే చెప్పండి అక్క అని చెప్పేసి. చూశారు కదా, ఐరన్ చేసేటప్పుడు డ్రెస్ మీద ఐరన్ బాక్స్ అస్సలు పెట్టొద్దండి. ఎప్పుడైనా సరే ఐరన్ బాక్స్ని నుంచోనే ఇలా అంటే ఇప్పుడు నేను చూపించినట్టుగా పెట్టండి. తర్వాత ఇప్పుడు వచ్చే ఐరన్ బాక్సెస్ అన్నిటికీ ఆప్షన్ ఉంటున్నాయండి. అంటే డిఫరెంట్ డిఫరెంట్ క్లాత్స్ చేస్తూ ఉంటాం కదా, సిల్క్, కాటన్, ఉలెన్ లేదా నైలాన్ కానీ జార్జెట్ ఇలాంటి క్లాత్స్ చేసేటప్పుడు వాటికి సంబంధించిన ఆప్షన్స్ అయితే ఉన్నాయి. మనం ఏ క్లాత్ చేస్తామో ఒకసారి చూసుకొని ఆ క్లాత్కి సంబంధించిన ఆప్షన్ పెట్టుకొని ఐరన్ చేస్తే సరిపోతుంది. ఐరన్ కంప్లీట్ అయిన తర్వాత స్విచ్ ఆఫ్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలానే మనం ఐరన్ కంప్లీట్ అయిపోయేటప్పుడు ఒక నిమిషం ముందు డ్రెస్ కంప్లీట్ అయిపోద్ది అనగా స్విచ్ ఆఫ్ చేసేసి ఆ హీట్తో చక్కగా ఐరన్ చేసుకోవచ్చు. అలానే బయట ఐరన్కి బట్టలు ఇవ్వకుండా చక్కగా ఇలా ఐరన్ బాక్స్ కొనుక్కోండి. మీకు స్టార్టింగ్ డేస్లోనే బట్టలు ఫోల్డింగ్ చేయటం అంటే షర్ట్స్ ఫోల్డింగ్ చేయటం కానీ లేదా డ్రెస్సెస్ ఫోల్డింగ్ చేయటం కానీ రాకపోతే కనుక జస్ట్ ఇలా ఐరన్ చేసేసి హ్యాంగర్కి తగిలిచ్చేసేస్తే కనుక సరిపోతుంది. తర్వాత చిన్న చిన్నగా ఫోల్డింగ్స్ అనేవి నేర్చుకోవచ్చు. ఎంత తక్కువలో తక్కువ చూసుకున్నా సరే బయటికి ఐరన్ కనుక మనం డ్రెస్సెస్ కనుక ఇచ్చామంటే దాదాపు 1000 రూపీస్ బయట మనం బిల్ పే చేయాల్సి వస్తుంది.
కాదంటారా? మీ ఇంట్లో ఒక్కసారి ఐరన్ చేయడానికి ఎంత మనీ పే చేస్తున్నారో ఒకసారి చెక్ చేసుకోండి. అంటే పట్టు శారీస్ కానీ లేదా ఏవైనా సరే గంజి షర్ట్స్ కానీ ఉంటే కనుక అవి ఇచ్చుకోవచ్చు. నేనైతే కనుక ఆ షర్ట్స్ కూడా ఇంట్లోనే చేసేస్తాను. పట్టు శారీస్ కానీ ఫ్యాన్సీ శారీస్ కానీ నేనైతే కనుక బయటే ఇస్తాను. ఇక పిల్లల డ్రెస్సెస్ అయితే కనుక ఏవి నేను బయట ఇవ్వను, మొత్తం నేనే చేస్తాను. ఐరన్ చేయటం అయిపోయిన తర్వాత వైర్ వచ్చేసి ఐరన్ బాక్స్ మొత్తం ఇలా రౌండ్ చేసి మాత్రం పెట్టొద్దండి. ఐరన్ బాక్స్ పక్కన విడిగానే ఈ వైర్ అనేది పెట్టండి. మనం కనుక ఐరన్ బాక్స్కి ఫోల్డ్ చేసి పెట్టేస్తే కనుక కొన్ని రోజులకి వైర్ అనేది మడత పడిపోయి పాడైపోతుంది. షర్ట్స్ మీద కానీ డ్రెస్సెస్ మీద కానీ ఐరన్ చేసేటప్పుడు కొద్దిగా మడతలు పోకుండా ఉంటే కనుక ఒక చిన్న కర్చీఫ్ అంటే దాన్ని తడిపేసేసి ఆ మడతల దగ్గర కొద్దిగా రఫ్ చేసేసి ఐరన్ చేస్తే మాత్రం నీట్గా వచ్చేస్తుంది. అంటే ఎటువంటి మడతలు లేకుండా ఐరన్ అనేది చాలా క్లియర్గా నీట్గా ఉంటుంది. నైట్ టైం నేను ఎప్పుడూ వెజిటేబుల్స్ కట్ చేయనండి. ఇంకెప్పుడైనా సరే నెక్స్ట్ డే ఇలా హడావుడిగా పనులు ఉన్నాయి, రేపు మార్నింగ్ ఒక 10 మినిట్స్ కూడా టైం ఉండదు అనుకున్నప్పుడు మాత్రం ఇలాంటివి ముందు ప్లానెడ్గా వెజిటేబుల్స్ తెప్పించుకొని కట్ చేస్తాను. అంటే క్యారెట్, చిక్కుడుకాయలు, బెండకాయలు ఇలాంటివి అయితే కనుక, అంటే క్యాబేజీ, క్యాలీఫ్లవర్ ఇలాంటివి అయితే కనుక ముందుగానే కట్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. ఇంకా బయట కూడా ఊడ్చి ముగ్గు వేసేస్తున్నాను. రేపు మార్నింగ్ ఊడ్చి ముగ్గు వేద్దాం అన్నా సరే దాదాపు ఇక్కడే నాకు ఒక హాఫ్ అన్ అవర్ టైం పడుతుంది. మొక్కలకి నేను ఇందాక 5:30కే నీళ్ళు అయితే కనుక పోసేసాను. ఇప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా బయట మొత్తం ఊడ్చేసి ఒక్కసారి తడి క్లాత్ వేసేసి ముగ్గు మాత్రం వేసేసానంటే కనుక రేపు నాకు ఒక హాఫ్ అన్ అవర్ టైం కలిసి వచ్చినట్టే. కానీ నైట్ టైం ముగ్గు వేయకూడదు అంటారు, కానీ అమ్మ వాళ్ళు చిన్నప్పుడు వింటర్ సీజన్లో మాత్రం ఈ 2-3 మంత్స్ కంపల్సరీగా నైట్ టైమే వేసేవారు. అంటే సంక్రాంతి ముగ్గులు అవన్నీ నైట్ టైం వేసేవారు కదా. దానికి నేను మొన్న వెళ్ళినప్పుడు రీజన్ చెప్పారు అమ్మ, ఏదో ధనస్సు పట్టిన ఆ టైంలో వేయొచ్చు, తర్వాత వేయకూడదని చెప్పి ఏదో రీజన్ చెప్పారు. కానీ ఇప్పుడు నాకైతే కనుక రేపు మార్నింగ్ కుదరదు కాబట్టి ఏదైనా సరే శుభ్రంగా క్లీన్ చేసుకుని ముగ్గు వేసుకుంటున్నా కదా అని ఒక పాజిటివ్ థాట్తో మాత్రం నేను ఇప్పుడు ఇక్కడ శుభ్రంగా క్లీన్ చేసి ముగ్గు వేసేస్తున్నాను. తర్వాత మన ఫ్యామిలీ మెంబర్స్ నన్ను అడుగుతున్నారు, అక్క రోజు మీరు అదే ముగ్గు ఎందుకు వేస్తూ ఉంటారు, ప్లీజ్ ముగ్గు మార్చండి అని చెప్పేసి. అంటే ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా అడుగుతున్నారు. నిజంగా చెప్పాలంటే నాకు అంతగా ముగ్గులు వేయటం రాదండి. కానీ పెళ్ళైన కొత్తలో నాకు ముగ్గు వేయటం కూడా వచ్చేది కాదు. బయట చక్కగా ఊడ్చి నీళ్లు చల్లేదాన్ని. కానీ అత్తయ్య గారినే ముగ్గు వేయమని చెప్పేసి నేను అత్తయ్య గారి కోసం వెయిట్ చేస్తూ ఉండేదాన్ని. అప్పుడు మా పక్కింటి ఆంటీ ఇంటి ముందు చక్కగా పద్మం ముగ్గు అంటే ఇలాంటి కమల ముగ్గు వేసుకోమా చాలా మంచిది అని చెప్పి చెప్పారు. నిజంగా అప్పటి నుంచి ఈ ముగ్గు నేర్చుకోవడానికి కూడా నాకు 5 డేస్ పట్టింది. ఇక అప్పటి నుంచి మాత్రం నేను వాకిట్లో అదే ముగ్గు కంటిన్యూ చేస్తున్నాను. సెంటిమెంట్ పరంగా నాకైతే కనుక ఆ ముగ్గు బాగా నచ్చింది, అందుకనే అదే కంటిన్యూ చేస్తున్నాను. పిల్లలు స్కూల్ నుంచి రాగానే భోజనం చేశారు కదా 6, 6:30 కల్లా. ఇంక ఇప్పుడు టైం కూడా అంటే వాళ్ళు వర్క్స్ చేసుకుంటూ ఉన్నారు. ఇక అందుకనే వాళ్ళకి ఒక చిన్న ఫ్రూట్ కట్ చేసేసి ఇచ్చేస్తున్నాను. పడుకునేటప్పుడు ఒక చిన్న గ్లాస్ పాలు ఇస్తాను. అంటే రోజు వాళ్ళు 5:30 కల్లా స్కూల్ నుంచి వచ్చి 6, 6:30 ఆ టైంలో వాళ్ళు స్నాక్స్ తినేసేసి ఇక ట్యూషన్లో కూర్చొని మళ్ళీ ఈవినింగ్ 9:30 ఆ టైంలో భోంచేస్తారు. భోంచేసిన వెంటనే ఒక 10 మినిట్స్కే పడుకుంటారు. అలా పడుకోవటం వల్ల వాళ్ళకి ఫుడ్ కూడా సరిగ్గా డైజెషన్ అవ్వదు. అందుకని నేను వాళ్ళు స్కూల్ నుంచి రాగానే 6కే వాళ్ళకి భోజనం అనేది పెట్టేస్తున్నాను. ఇక ఇప్పుడు భోజనం చేస్తారు కదా, నైట్ పడుకునే టైము ఒక హాఫ్ అన్ అవర్ ముందు ఒక ఫ్రూట్ తినేసేసి ఒక గ్లాస్ పాలు తాగి మాత్రం పడుకుంటారు. అదే కాక నెక్స్ట్ హాఫ్ డే స్కూల్స్ వస్తున్నాయి కదా, ఇక హాఫ్ డే స్కూల్స్ అంటే మార్నింగ్ 5:30 కల్లా లెగాల్సిందే. అందుకని నైట్ తొందరగా పడుకుంటారు కాబట్టి నేను ఇప్పటి నుంచే అంటే ఈ టైం నుంచే భోజనం చేయడం అనేది వాళ్ళకి అలవాటు చేస్తున్నాను. ఇక సమ్మర్లో కూడా ఇదే ప్రొసీజర్ ఉంటుందండి. అంటే వాళ్ళు మార్నింగ్ అంతా ఆడుకోనో వర్క్స్ చేసుకోనో బయట ఎక్కడన్నా సరే వేరే వాటిల్లో ఎక్కడన్నా జాయిన్ అయినా సరే వాళ్ళు మార్నింగ్ అంతా అలసిపోయి ఉంటారు, నైట్ తొందరగా పడుకుంటారు. అందుకని వాళ్ళకి 6 కల్లా భోజనం పెట్టేయటమే ఇంకా అలవాటు చేస్తున్నాను. ఇయర్లీ 4-5 మంత్స్ మాత్రం వీళ్ళకి ఈ టైంలోనే పెట్టేస్తాను. ఇక ఇప్పుడైతే కనుక కొద్దిగా వేడివేడిగా పాలు కలిపి ఇచ్చేస్తున్నాను. నైట్ టైం అయితే కనుక నేను పాలల్లో అసలు ఏమీ వేయనండి, కొద్దిగా షుగర్ వేసేసి పాలు కలిపి ఇచ్చేస్తాను. అంటే కాంప్లాన్ మాత్రం నైట్ టైం వేయను. పాలల్లో కూడా పట్టిక బెల్లం వేస్తా కానీ అదైతే కనుక అయిపోయింది. ప్రస్తుతానికైతే కనుక ఒక స్పూన్ షుగర్ వేసేసి పాలు కలిపి ఇప్పుడు వాళ్ళకైతే కనుక ఇచ్చేస్తున్నాను. కానీ పిల్లలకు మాత్రం చిన్నప్పటి నుంచి మంచి ఫుడ్ తినే అలవాటు మాత్రం చేయాలండి. మనం ఏ ఫుడ్ పెట్టినా సరే వాళ్ళు ఇష్టంగా తినేటట్టుగా ఉండాలి. నేనైతే కనుక మా ఇద్దరి పిల్లలకి ఫస్ట్ నుంచి నేను అలానే అలవాటు చేశాను.
ఇక నేను ఈ పనులన్నీ కంప్లీట్ చేసుకుంటూ ఉన్నా కదా, వాళ్ళకి పాలు తీసుకెళ్లే లోపు వాళ్ళు పడుకున్నారు. వాళ్ళని లేపి వాళ్ళకి పాలు పట్టేసేసి ఇప్పుడైతే కనుక కింద వాషింగ్ మిషన్లో బట్టలు వేసా కదా, అవి అయితే అయిపోయినాయి. ఇక ఇవి ఆరేసానంటే దాదాపు అన్ని పనులు కంప్లీట్ అయిపోయినట్టే. ముఖ్యంగా ఒకప్పుడు ఆడపిల్లలు మెచ్యూర్ అయ్యారంటే వాళ్ళ టైం వచ్చేసి 14 years to 16 years అండి. కానీ ఆ టైంలో వాళ్ళు చక్కగా అంటే ఆ ఏజ్కి ఫిజికల్గా మెంటల్గా చాలా ప్రిపేర్ అయ్యి ఉండేవాళ్ళు వాళ్ళు. కానీ ఇప్పుడు ఆడపిల్లల పరిస్థితి చూసుకుంటే మాత్రం 9 to 11 years, 12-13 ఇయర్స్కి ఎవ్వరూ మెచ్యూర్ అవ్వట్లేదండి. 11 ఇయర్స్ లోపే మెచ్యూర్ అయిపోతున్నారు. పాపం వాళ్ళకి ఏమీ తెలియని వయసు, చక్కగా ఆడుకునే టైంలో ఇలా ఉండి వాళ్ళు చాలా ఇబ్బందులు అనేవి ఫేస్ చేస్తున్నారు. వాళ్ళకి ఇలాంటి సిచ్యువేషన్స్ కల్పించింది మనమనే అనుకుంటున్నానండి నేను, అంటే పేరెంట్సే. సరే ఇప్పటికి ఈ పని అయిపోయిందా అనుకోవటానికి వీల్లేదండి. దీనివల్ల ఫ్యూచర్లో కూడా వాళ్ళు చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేస్తూ ఉంటున్నారు. ముఖ్యంగా మ్యారేజ్ అయిన తర్వాత పిల్లలు కూడా పుట్టడానికి చాలా టైం పడుతుందండి. ఎన్నో హాస్పిటల్స్ తిరగాల్సి వస్తుంది, ముఖ్యంగా ఫుడ్ వల్లే అంటున్నారు. మా సిస్టర్ వాళ్ళ పాపలు ఇద్దరున్నారండి. వాళ్ళ ఇద్దరికి మేము అసలు జంక్ ఫుడ్ కానీ, లేసులు కానీ, చాక్లెట్స్ తినటం కానీ, కుర్కురేస్ కానీ అస్సలు అలవాటు చేయలేదు. ఎప్పుడన్నా తిన్నారు అంటే కనుక 15 డేస్కో లేదా 1 మంత్కో ఎప్పుడన్నా బయటికి వెళ్ళినప్పుడే పెట్టించేవాళ్ళం. ఈ ఫుడ్ అనేది అస్సలు వాళ్ళకి పెట్టించేవాళ్ళం కాదు. వాళ్ళు కూడా 8th 9th వచ్చాకే మెచ్యూర్ అయ్యారండి. చిన్న వయసులో మాత్రం వాళ్ళు ఎవరు ఇద్దరిలో ఎవరు మెచ్యూర్ అవ్వలేదు. దానికి కారణం ఏంటంటే ఈ ఫుడ్డేనండి. మిగతా వాళ్ళ క్లాస్మేట్స్ ఎవరైనా సరే 5th నుంచి 7th లోపే మెచ్యూర్ అయిన పిల్లలు ఉన్నారండి. అందుకని దయచేసి ముఖ్యంగా మీ పిల్లలకి చీజ్తో ఉండే పిజ్జాలు, బర్గర్లు, కూల్ డ్రింక్స్, కుర్కురేస్, లేసులు, మయోనైస్ సాసులు కానీ, ఇంకా పొటాటో చిప్స్ కానీ, బయట ఫుడ్ నూడిల్స్, మంచూరియాస్ ఏవి వాళ్ళకి అస్సలు అలవాటు చేయొద్దండి. ఆల్రెడీ వాళ్ళు బయట తింటున్నా సరే వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పండి. ఇప్పుడు పిల్లలకి అన్నీ వాళ్ళకి అర్థం అవుతున్నాయి కాబట్టి మీరు చెప్పే విషయాలు కూడా వాళ్ళు చక్కగా అర్థం చేసుకుంటారు. వాళ్ళను మీరు మరింత కేర్గా చూసుకుంటారు కాబట్టి మీ మాట తప్పకుండా వింటారు. ముఖ్యంగా వాళ్ళు ఇప్పుడు కొత్తగా తింటున్నారండి. దాని పేరు వచ్చేసి షావర్మా. ఇదైతే కనుక ఎవరిని అడిగినా సరే ఈ ఫుడ్ మేము తినలేదని చెప్పని పిల్లలైతే ఉండరండి. నిజంగా చెప్తున్నాను, నమ్ముతారో నమ్మరో, ఇప్పటివరకు మా ఇద్దరు పిల్లలకి నేను షావర్మా కొనిపెట్టడం కానీ, బయట నూడిల్స్ తినటం కానీ, మంచూరియా తినటం కానీ వాళ్ళకి అసలు తెలియదండి. నేను అలవాటు చేయలేదు కూడా వాళ్ళకి. వాళ్ళు ఎప్పుడైనా ఏదైనా అడిగితే కనుక ఇంట్లో నూడిల్స్ చేస్తాను, అలానే మంచూరియా కూడా చేస్తాను. కానీ బయట ఫుడ్ అనేది మాత్రం ఇది అసలు వాళ్ళకి తెలియని కూడా తెలియదు. అలానే మీ పిల్లలకు కూడా ఆ ఫుడ్ అంటే ఏంటో తెలియనట్టుగా పెంచండి. అంటే చిన్న చిన్న పిల్లలైతే కనుక, ఆల్రెడీ అలవాటైన పిల్లలైతే కనుక ఇప్పటి నుంచి ఆ ఫుడ్ను మాత్రం మీ పిల్లలకు దూరంగా పెట్టండి. అప్పుడు వాళ్ళు మంచి హెల్దీ లైఫ్కి దగ్గర అవుతారు. ఇక వాషింగ్ మిషన్లో బట్టలు ఆరేసేసి ఇంట్లో హాలు అలానే కొద్దిగా రూమ్స్ కూడా శుభ్రంగా సదిరేసానండి. ఇప్పుడైతే కనుక కొద్దిగా పాలు తాగేసేసి ఇక పడుకోవటమే. కానీ నేను చెప్పాను కదా గురువారం వీడియో షూట్ చేశానని, రేపు శుక్రవారం అంటే ఈరోజు వీడియో పోస్ట్ చేయాలి కాబట్టి ఇంకొక నాకు దాదాపు 1.5 అవర్ టైం పడుతుందండి పడుకోవడానికి. అంటే ఈ వీడియోని ఎడిటింగ్ చేసి దానికి వాయిస్ ఇచ్చి థంబ్నెయిల్ చేసుకొని పడుకోవాలి. దాదాపు 2 అవర్స్ టైం పడుతుంది. కానీ ఈ వర్క్ అనేది ఇప్పుడే కంప్లీట్ చేసుకోవాలి, రేపు మార్నింగ్ కుదరదు కాబట్టి కొద్దిగా లేట్ అయినా సరే ఈ వర్క్ అనేది ఇప్పుడు ఫినిష్ చేసేసుకుంటున్నాను. కానీ నేను నైట్ టైం ఈ టైంలో మాత్రం ఇలాంటి వర్క్ చేసుకోవాలి అనుకుంటే మాత్రం వీక్లీ 2 టైమ్స్ కంపల్సరీగా నైట్ టైం చేయాల్సి వస్తుంది. ఇలా చేసుకునేటప్పుడు మాత్రం కొద్దిగా మంచి సాంగ్స్ పెట్టుకొని వినుకుంటూ ఆ సాంగ్స్ ఎంజాయ్ చేస్తూ ఈ వర్క్ అనేది కంప్లీట్ చేసుకుంటాను. మనం చేసే పని చెప్పలేనంత తృప్తి ఇస్తున్నప్పుడు ఆ పని ఎంత కష్టమైనా సరే ఎంతో ఇష్టంగానే ఉంటుందండి. ఈ వర్క్ మాత్రం నేను డైలీ చేసుకునే వర్క్స్ కంటే కూడా ఈ వర్క్ని చాలా ఇంట్రెస్ట్గా ఇష్టంగా చేసుకుంటూ ఉంటాను. మీ లైఫ్లో నేను పోస్ట్ చేసే ఈ వీడియోస్ కానీ, నేను చూపించే నా డైలీ లైఫ్ కానీ మీకు ఎంతవరకు హెల్ప్ అవుతుందో నాకైతే తెలియదు కానండి, మీరు పెట్టే ప్రతి మెసేజ్ కానీ, మీరు పెట్టే అంటే కామెంట్స్ కానీ, మెసేజెస్ కానీ, లేదా మీరు ఇచ్చే లైక్స్ కానీ ఏవైనా సరే నాకు మాత్రం ఎంతో హెల్ప్ అవుతున్నాయండి. ఒకవేళ రేపు వీడియో పెట్టలేము, కుదరదు అనుకున్నా సరే మీరు వీడియోస్ కోసం ఎంతమంది ఎదురు చూస్తూ ఉంటారో నాకు తెలుసు. ముఖ్యంగా మీకోసం నేను కొద్దిగా ఇలా టైం కుదరకపోయినా సరే టైంని అడ్జస్ట్ చేసుకొని నైట్ అవుట్ చేసైనా సరే నేను వీడియోని మాత్రం కంప్లీట్ చేసి పోస్ట్ చేస్తున్నాను. వారానికి 2 మాత్రమే.
ఇక ఇప్పటికైతే కనుక పనులన్నీ కంప్లీట్ అయిపోయినాయి. అన్నట్టు రేపు వీడియో నేను టైంకే పోస్ట్ చేస్తా, కానీ ఒక హాఫ్ అన్ అవర్ అటు ఇటు అయినా సరే ఏమీ అనుకోవద్దు. వీడియో మాత్రం టైంకే పోస్ట్ చేయడానికి నేను ట్రై చేస్తాను. అలానే ఈ వీడియో మీద మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో నాకు తెలియజేస్తూ అలానే ఓ చిన్న లైక్ చేస్తారని చెప్పేసి ఆశిస్తున్నాను. ఇక ఈ వీడియో మీకు ఎవరికైనా హెల్ప్ అవుతుంది అంటే మీ ఫ్రెండ్స్కి కానీ, మీ రిలేటివ్స్ కానీ, మీ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ తప్పకుండా షేర్ చేయండి. ఈ వీడియోని ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే మరెన్నో మంచి మంచి వీడియోస్ మీ దాకా రావడానికి మన ఛానల్ని subscribe చేసుకోండి. మరో మంచి వీడియోతో నెక్స్ట్ ట్యూస్డే కలుద్దాం. అప్పటి వరకు thank you.